వీరబ్రహ్మనామము ఎంతో మంచి మధురము, వీరబ్రహ్మనామము ఎంతో మంచి మధురం.
ఓం నమో వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నివసించే స్థలం ఇది. ఆయన ఇక్కడే బావి తోముకున్నాడు. ఒక్కరోజు నైట్లోనే బావి తోముకొని తన సత్తా ఏంటో చూపించిన మహానుభావుడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆయన ఇదే ప్రదేశంలో నివసించి ఆయన ఇక్కడే జీవ సమాధి అయినాడు. ఆయన ఇక్కడ నుంచి ఈ ఇంటి నుంచి ఒక కిలోమీటర్ దూరంలోనే జీవ సమాధి అయిన మహానుభావుడు, మహావీరుడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి బావి దగ్గరికి వచ్చినాము. ఆ బావి ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. స్వామి తీసుకొని రండి స్వామి కెమెరా.
కెమెరా స్వామి చూపిస్తాను చెప్పు.
స్వామి ఇక్కడే ఆయన తీసుకున్న బావి. ఇంకా ఇక్కడ వాటర్ అలానే ఉన్నాయి. స్వామి కెమెరా తీసుకుని ముందు తీసుకొని రండి స్వామి.
షూటింగ్ తీస్తున్నాం సార్, షూటింగ్ షూటింగ్ తీస్తున్నాం.
ఇదే బావి.
ఎప్పుడే ఓనాదిరా.
ఇక్కడ చూపి అల్లేశం పోయా. ఇప్పుడు అట్లే వేసుకురా స్వామి. ఇక్కడ ఆ స్వాముల వారి ఇల్లు చూపిస్తున్నాము, తీసుకుంటారు.
ఒక వీడియో పంపిస్తా దా, ఒక వీడియో పంపిస్తా.
మొత్తం సాములు కూడా ఇక్కడనే ఉన్నారు.
స్వామి బ్రహ్మేంద్ర స్వామి ఇల్లు చూపిద్దాం అందరినీ. స్వామి స్వామి
అందరూ సార్ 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 అందరు రా సార్.
గంగా తీసుకుంటున్నాం స్వామి.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు నివసించిన స్థలానికి ఇప్పుడు మిమ్మల్ని అందరు తీసుకొని వెళ్తున్నాము. స్వామి ఇక్కడ తీసుకుని రండి స్వామి. ఇదే ఆయన కట్టుకున్న ఇల్లు, బ్రహ్మేంద్ర స్వామి వారు కట్టుకున్న ఇల్లు, నివసించిన స్థలం ఇది.
చూడండి స్వామి, మీరు మమ్మల్ని మమ్మల్ని రా ఇంటికి రా.
ఇక్కడే ఉండి కాలజ్ఞానం రాసించి రచించిన మహానుభావుడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు.
గారికి
ఇదే ఆయన ఇల్లు, బ్రహ్మేంద్ర స్వామి నివసించిన ఇల్లు.
ఇక్కడ సార్. జై
ఆయన నివసించిన ఇల్లు ఇదే.
ఇక్కడ చూపెడుతున్నాను
ఇల్లు మొత్తం మొత్తం తీసాను.
కగ్గేసారు ఇంకా చేయను.
ఓకే స్వామి, తక్షణం ఇప్పుడు నేను చూపించేయండి. పోలేరమ్మ దగ్గర ఆ మహానుభావుడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వయంగా పిలిచి నిప్పు తీసుకొచ్చిన స్థలాన్ని ఇప్పుడు మీకు చూపెట్టబోతున్నా స్వామి.
కట్.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రచ్చబండ దగ్గర పోలేరమ్మ దగ్గర నిప్పు తీసుకొచ్చిన స్థలం ఇదే. పోలేరమ్మ ఈ బండను, ఈ అరుగును పక్క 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 పగలగొట్టుకొని నిప్పు చేతిలో పట్టుకొని బ్రహ్మేంద్ర స్వామి వారికి చుట్ట కాల్చుకోవడానికి తీసుకొచ్చింది నిప్పు ఇక్కడే స్వామి. ఇదే రచ్చబండ, ఇదే పోలార్ పోలేరమ్మ గుడి. వెళ్తాం.